అందరికీ శుభాశీస్సులు. శ్రీమాత యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులను అందజేస్తూ రాబోయేటటువంటి దేవీ నవరాత్రి ఉత్సవాలను గురించి ఇదివరకే అన్ని విషయాలు చెప్పుకున్నాము. అందులో విశేషించి దీక్షను గురించి, దీక్ష విధి విధానాల గురించి, నియమాల గురించి కొంచెం తక్కువ చెప్పడం జరిగింది. అమ్మవారి యొక్క దీక్ష, దాని యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత, ఎందుకు వేసుకోవాలి, వేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏమిటి, ఎవరెవరు వేసుకోవచ్చు, దానికి ఏమైనా నియమాలు ఉన్నాయా, వయోభేదం ఉన్నదా, వయో పరిమితి ఉన్నదా, దాంట్లో ఏమైనా వర్గ విభేదం కానీ, కుల విభేదము కానీ, జాతి విభేదము కానీ, పంత్ విభేదం కానీ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కొంత కొన్ని సందేహాలుగా మిగిలిపోయాయి. వాటన్నిటి గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా అమ్మవారు సుప్రీం పవర్, అమ్మ అన్నిటికన్నా గొప్పది, అందరికన్నా ఉన్నతురాలు. అందుకే ఆదిశక్తి అని ఒక నామకరణం ఆ తల్లికి వచ్చేసింది. అనాదిగా ఆద్యంతము కన్నా ముందున్న శక్తి కాబట్టి ఆదిశక్తి అన్నారు. ఆ తల్లి గొప్పది కాబట్టి ఆ తల్లి యొక్క మాలను వేయడం కూడా గొప్పదే. ఆమె శక్తిమంతురాలు కాబట్టి ఆమె దీక్షను ధరించిన వాళ్ళకు కూడా ఆ తల్లికి సమానమైనటువంటి శక్తిని ఇచ్చుటలో ఆ తల్లి ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు. అమ్మవారి దీక్ష ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఆ తల్లి ప్ర ప్రథమంగా ఎవరినైతే సృజించిందో వాళ్ళ నుంచి ప్రారంభమైంది. తన నుంచి ఇచ్ఛాక్రియా జ్ఞాన శక్తులను సృజించి ఆ శక్తులకు ఉపాధి ధర్మంతో ముగ్గురు మూర్తులను సృష్టించి ఆ ముగ్గురు మూర్తులకు ఈ ముగ్గురు శక్తులకు ప్రథమంగా తన యొక్క దివ్యమంత్రోపదేశం చేసి విధి నిర్వహణ తంత్రం కోసము తపమాచరించమని చెప్పింది. అది ఇప్పుడు మనం దీక్ష అనుకుంటున్నాం. అలా చెప్పినటువంటి దీక్షా విధిని పరంపరగా త్రిమూర్తులు అష్టదిక్పాలకాది దేవతలకు, ప్రజాపతులకు, మనువులకు అందరికి ఉపదేశం చేస్తూ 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 వస్తూ ఉంటే ఈ కలియుగం వరకు అమ్మవారి దీక్ష అందింది. లోగడలో శక్తి ఉపాసనలు ఒకటి ఉండేవి. కాలక్రమేణా అన్నీ మారుతూ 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 అనేక అనేక దేవతల ఉపాసన పద్ధతులు, అనుష్ఠాన విధులు, పూజా విధులు అన్నీ ప్రవేశించాయి. ఎన్ని ప్రవేశించినా అన్ని ధర్మమునకు ఉండేటటువంటి శాఖలే. నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలిసినట్లనే శక్తి వినా జగత్ శూన్యం, శక్తి వినా వేదం శూన్యం, శక్తి వినా జ్ఞానం శూన్యం. అంత శక్తి ఆధీనములే కాబట్టి ఏమేసినా అన్ని అమ్మ ఆధీనములై ఉంటాయి.
ఆ విధంగా అమ్మవారి దీక్షను ధరించిన వాళ్లకు అన్ని విధాలుగా స్వాతంత్రత లభిస్తున్నది. జీవుడి యొక్క ధర్మాలలో ఎన్ని ధర్మాలు ఉన్నాయో అన్ని ధర్మాల లోపల ఆయనకు స్వాతంత్రం వస్తుంది. ఆ స్వతంత్రతను ప్రసాదించింది త్రిమూర్తులే. ఇది అమ్మవారి యొక్క దీక్షకు మూలం. ఎవరు వేశారంటే త్రిమూర్తులు త్రిమాతల నుంచి ప్రారంభమైంది. అమ్మ ఎంత శక్తివంతురాలో అంత శక్తి మనకు కూడా ప్రసాదిస్తుంది. మన స్థాయిని బట్టి, మన సత్యనిరతిని, మన ధర్మనిష్టను, మన ఆచరణ ధర్మాన్ని బట్టి మనకు ప్రసాదిస్తుంది. ఎంత పిండి అంటే అంత రొట్టె అన్నట్లు. అమ్మవారి దీక్షను ధరించుటకు ఏమైనా నియమాలు ఉన్నాయా? అమ్మవారి దీక్షకు నియమాలు లేవు. ఆ జీవుడి యొక్క ధర్మానికి, ఆయన స్థితికి నియమాలు ఉన్నాయి. అవి ఆయనకే అవసరం కానీ అమ్మకు అవసరమైనవి కాదు, అమ్మ యొక్క దీక్షకు అవసరమైనవి కావు. ఉదాహరణకి ఒక కారును తయారు చేసిన యాజమాన్యాన్ని కొన్ని నియమాలు పెడుతుంది. ఎందుకోసం పెడుతుంది? ఇంతే స్పీడ్లో వెళ్ళాలి, ఇలా క్లచ్ తొక్కి ఇట్లా గేర్ వేయాలని ఎందుకోసం చెప్తారంటే అందులో కూర్చునేటటువంటి ప్రయాణికులకు, నడుపుతున్న డ్రైవర్కి సేఫ్టీ అవసరం. దానికేం అవసరం లేదు, కారుకు అవసరం లేదు. అది ఇరిగిపోయినా మళ్ళీ రిపేర్ చేసుకుంటాం. కానీ అందులో ఉన్న వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే మళ్ళీ అతికించలేము కదా. ఆ విధానాన్ని అనుసరించి దీక్షకు నియమాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. అవి వేసుకునేటటువంటి సాధకుడికి అవసరమని పెట్టారు అంతే. ఎవరెవరు వేసుకోవచ్చు? ఏమన్నా కులభేదం ఉన్నదా? వర్గభేదం ఉన్నదా? దాంట్లో జాతి భేదం అనగా స్త్రీ జాతి, పురుష జాతి, నపుంసక జాతి, అందులో ఈ కులం ఆ కులం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఈ వర్గం ఆ వర్గం అనేది ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. మనిషి పుట్టిన ఎవరైనాను వేసుకోవచ్చు. మంచి మనస్సు ఉండి ఆచరణ యోగ్యమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే చాలు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇందులో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, గొడ్రాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, అందులో సన్యాసులు, గృహస్థులు, బ్యాచిలర్లు, ఎవరైనా ఏమైనా తారతమ్యాలు ఉన్నాయంటే ఏమీ లేవు. అమ్మవారి దీక్షలు అయితే లేవు. వేరే దీక్షలో ఉండుగాక, వేరే దేవుళ్ళ దీక్షలో ఉండుగాక, కానీ అమ్మవారి దీక్షలు అయితే లేవు. ఎవరైనా వేసుకోవచ్చు. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, నడ్డోళ్ళు, మూకోళ్ళు, చెవిటోళ్ళు అందరూ, ఆడ మగ నపుంసక అందరూ. అందులో భూప్రపంచంలో కనీసం స్నానమని తెలియని వాడి నుంచి మొదలుకొని నిత్యం చతుర్సంధ్యల్లో స్నానం చేసే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. పళ్ళు తోమడం తెలియని అదములతో మొదలుకొని నిత్యం ఏమి చేసినా ఆచమనం చేసే చేసేటటువంటి ద్విజులు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ పరిజ్ఞానం ఉంటే జీవరాశులు కూడా మాలలు వేసుకోవచ్చు ఉంటే. ఇంకా అర్థం చేసుకోండి, అందరూ వేసుకోవచ్చు. ఇక తదుపరి దీంట్లో ప్రామాణికమైనటువంటి ఆర్థిక స్థితిగతుల భేదం ఏమైనా ఉన్నదా అంటే ఉన్న వాళ్ళు వేయలే, వేసుకుంటే ఏమైనా చెల్లించుకోవచ్చా, ఏమైనా సంభావన ఇచ్చుకోవచ్చా, పెట్టుకోవాల్సింది ఏమైనా ఉన్నదా? అంబాత్రయ క్షేత్రంలో అయితే ఏం పెట్టుబడులు లేవు.
మాలలు కొనుక్కోవాలి కాబట్టి మాలలకు సరిపడా ఏమైనా అమౌంట్ తెచ్చుకొని మాలలు కొనుక్కొని వేసుకోవచ్చు. మాలలు ఎక్కడి నుంచన్నా తెచ్చుకోవచ్చు, అక్కడి నుంచన్నా తెచ్చుకోండి. నియమం ఏంటంటే తీగలతో అల్లిన మాలలు తెచ్చుకోవద్దు, తాడుతో గుచ్చినటువంటి పూసల మాలలు తెచ్చుకోండి. ఈ మధ్యలో కాపర్ తీగతో అల్లుతున్నారు, అల్యూమినియం తీగలతో అల్లి దానికి రాగి పూత పూస్తున్నారు, కంచు పూత పూస్తున్నారు, అవి కలర్ పోయి తెల్లగైపోతాయి. తీగలతో అల్లిన మాలలు కాకుండా ఏ దీక్షకైనా తీగలతో అల్లిన మాలలు వేసుకోవద్దు. ఒకవేళ ప్యూర్ కాపర్తో అల్లిన మాలలు వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ దీక్షలో ఇబ్బంది అవుతుంది, అవి పెనేసుకుంటాయి, చుట్లు చుట్లు పడతాయి. మహిళలకైతే మరీ ఇబ్బంది అవుతుంది. మెడ కోసుకుపోయింది ఒక ఆయనకైతే, సిలుమ అంటే కొరుకుతాయి. కొందరికి శరీరంలో మెటబాలిజం వీక్ ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, ఇంకొన్ని శారీరక రుగ్మతలు ఉన్న వాళ్ళకు కూడా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. అందుకే తాడుతో అల్లిన పగడంమాల, తాడుతో అల్లిన స్ఫటికమాల, తాడుతో అల్లిన రుద్రాక్షమాల, తాడుతో అల్లిన పద్మాక్షిమాల తెచ్చుకోవచ్చు. ఇది శాస్త్రీయత. తీగలతో అల్లిన మాలలు వేసుకోకూడదంటే వేసుకోవచ్చు. మనం దీక్షలో నాలుగైదు మాలలు చెప్తాం. ఒంటి మాల వేసుకుంటే ఇబ్బంది లేదు, తీగతో అల్లింది ఒకటే మాల అయితే ఇబ్బంది లేదు. అది మాలలు అక్కడి నుంచన్నా తెచ్చుకోవచ్చు, లేదా ఇక్కడ పీఠంలో ఇస్తారు. మాలలు కొనుక్కోనికే మాత్రమే డబ్బులు కావాలి, తెచ్చుకోండి. అవి కూడా మేము ఫ్రీగా ఇస్తే బాగోదు కదా. వెనకటికి పెద్దలు ఒక మాట అంటారు, రాయబారికి రాయబారికి మర్యాద లేకపోతే రాజు ఈడ్చి తంతడంట. అంతే, దానికి ఉండే నియమం దానికి ఉండాలి. కాబట్టి మాలలు తెచ్చుకోవడానికి ఓ పది రూపాయలు తెచ్చుకోండి, అవి ఎంత ఉంటాయో తెలియదు, దానికి సరిపడా డబ్బు తెచ్చుకొని మాలలు ఇక్కడ కొనుక్కోవచ్చు, లేదా బయట తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం. ఇక దీక్ష అంటే సాంప్రదాయకమైన కట్టు ఉండాలి కాబట్టి ఎర్రటి బట్టలు వేసుకోవాలి కాబట్టి వస్త్రములు కూడా ఇక్కడ ఇస్తారు, లేదా బయట నుంచైనా తెచ్చుకోండి. ఇంకా బొట్టు అయితే మేము ఇస్తాం రోజు, నువ్వు పసుపన పూసుకో, కుంకుమన పూసుకో, భస్మమన పూసుకో, ఇస్తాం. బొట్టు అయితే ఇటు ఇస్తాం. భోజనం పెడతాం. మంత్రం అయితే ఫ్రీగానే ఇస్తాను, నీకే మంత్రం కావాలంటే ఆ మంత్రం ఇస్తా. నియమాలు కూడా ఫ్రీగానే చెప్తా, దానికేమైతే డబ్బులు లేవు. ఇక్కడ ఉండడానికి వసతులు అంటే ఒక మూడు వందల అడుగు పొడవు, నూట యాభై అడుగులు వెడల్పుతో పెద్ద మంటపం వేయిస్తున్నాను. ఈరోజు ప్రారంభం చేశారు. ఎవరు వచ్చినా అందులో ఉండొచ్చు. స్త్రీలు ఒకవైపు, పురుషులు ఒకవైపు, మధ్యలో మొత్తం దీక్షలు అనుష్ఠానాలు చేసుకోవడానికి పెద్దగా గోమాత కళ్యాణానికి వేసిన దానికన్నా పెద్దగా.
అత్త చివర్లో అమ్మవార్లు ఉంటారు. అమ్మవారి ముందు మొత్తం సర్వతోభద్ర మండలం కానీ, కలశాలు కానీ, నవగ్రహ స్థాపన అన్నీ ఆచార్యులు చేస్తారు. ఆ స్టేజ్ ముందర హోమగుండం ఉంటుంది. ఇంకా చుట్టూరుతో మొత్తం స్వాములు ఉండడానికే వాళ్ళ బ్యాగులు పెట్టుకోవచ్చు, ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. చక్కగా అంత విడిది. ఇంకా భోజనాలకు ఇటుపక్క ఈశాన్య భాగంలో ఒక రెండు వందల అడుగులు పొడవు, ఒక యాభై అడుగులు వెడల్పుతో స్త్రీలకు ఒక పక్క, పురుషులకు ఒక పక్క ఫుడ్ సెక్షన్, ఒక యాభై అడుగులు అరవై అడుగులు వెడల్పుతోటి వంటశాల, పాకశాల ఏర్పాటు చేసాం. చక్కగా ఉదయం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భోజనాలు ఉంటాయి. ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు పోయి తినొచ్చు, వచ్చి ఆడ మండపంలో పూజలో పాల్గొనవచ్చు. ఓపిక ఉంటే జపం చేయొచ్చు, ఓపిక లేకపోతే ఇట్లా పూజ చూడొచ్చు. ఈ రెండు ఓపిక లేకపోతే ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయి, ఛార్జింగ్ పెట్టు, ఫోన్కు పెట్టు, ఒత్తుకుంటూ కూర్చో.